హాయ్ అండి, welcome to my channel Savithri Kante. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూరలో కరివేపాకు కనిపించిందంటే అది తీసి పక్కన పడేస్తాం కదా, దానివల్ల కరివేపాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏమీ మనకు రావు. అందుకే నేను ఎప్పుడు మా ఇంట్లో కరివేపాకు కారపొడి చేసి పెట్టుకుంటాను. ఇలా కరివేపాకుతో కారపొడి చేసి ఉంచుకోవడం వల్ల మనం ఇడ్లీలోనైనా దోశల్లోకైనా తినొచ్చు. ఇంకా కర్రీస్లో కూడా కరివేపాకు బదులుగా ఈ కారపొడినే వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ కారపొడితో కరివేపాకు రైస్ కూడా చేసుకోవచ్చు. కరివేపాకు కారపొడి చేయడానికి నేను ఇక్కడ మూడు గుప్పెళ్ళ కరివేపాకు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే కరివేపాకును శుభ్రంగా కడగాలి. దీనికోసం వాటర్లో కొంచెం సాల్ట్ వేసి తర్వాత కరివేపాకుని అందులో వేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కరివేపాకుని కడిగిన తర్వాత ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ క్లాత్ మీద కరివేపాకు వేసి తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. కరివేపాకు ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా. కరివేపాకు ఆరేలోపు కారపొడి చేసుకోవడానికి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసి ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు మినపప్పు వేసి ఫ్రై చేయాలి. ఇలా పప్పుల్ని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల పప్పులు బాగా ఫ్రై అవుతాయి. పచ్చిశనగపప్పు మినపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ముందుగా వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఫ్రై అయిన తర్వాత ఇవి వేసి ఫ్రై చేయాలి. చూడండి, అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. నేనైతే ఇక్కడ పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ కారపొడి పిల్లలు కూడా తింటారు కదండి, అందుకే వాళ్ళు తినే కారాన్ని బట్టి మనం ఇక్కడ ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ప్లేట్లో వేసి అన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. కరివేపాకు ఆరిన తర్వాత మళ్ళీ గ్యాస్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు కరివేపాకు కారపొడి చేసిన కరివేపాకు ఫ్రెష్గా ఉన్నప్పుడే చేస్తానండి, ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నప్పుడు చేస్తే కారపొడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కరివేపాకు మంచిగా ఫ్రై అయిపోయింది. కరివేపాకు ఫ్రై అయిందో లేదో తెలుసుకోవాలంటే కరివేపాకుని ఇలా క్రష్ చేస్తే తెలిసిపోతుంది. ఇంకా కారపొడికి కావాల్సినవన్నీ ఫ్రై చేసేసాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు చల్లారిన తర్వాత అది కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, పది నుంచి పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇంకోసారి మిక్సీ పట్టాలి. ఇలా చేసుకున్న కరివేపాకు కారపొడిని చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి కారపొళ్ళు చేసుకున్నప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో కంటే స్టీల్ బాక్సుల్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఏదో ఒక కారపొడి ఇంట్లో రెడీగా చేసుకుని ఉంచుకుంటే పిల్లలు ఎప్పుడన్నా ఆకలేస్తుందంటే రైస్లో ఈ కారపొడి వేసి కలిపి తాలింపు పెట్టి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెడీ చేసుకున్న కరివేపాకు కారపొడితో కరివేపాకు రైస్ ఎలా చేయాలంటే ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసి ఫ్రై చేయాలి. తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత క్రష్ చేసిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన రైస్ వేసి రైస్ ముద్దలా కాకుండా పొడి పొడిగా అయ్యే వరకు గరిటెతో ఒకసారి తిప్పి ఇప్పుడు ఇందులో రైస్కి సరిపడా కరివేపాకు కారపొడి కూడా వేసి కారపొడి అంతా రైస్కి పట్టేలాగా మొత్తం ఒకసారి గరిటెతో తిప్పి ఫైనల్గా కొత్తిమీర జల్లితే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. నేను చేసిన ఈ కరివేపాకు కారపొడి ఇంకా కరివేపాకు రైస్ మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం నేను చేసిన అన్ని వీడియోస్ మీకు కూడా రావాలంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.